Welcome to our channel. Dhanasu రాశి వారి జీవిత రహస్యాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? ముఖ్యంగా ధనస్సు రాశి వారి గురించి కొన్ని గుండె పగిలే నిజాలు తెలుసుకోబోతున్నారు. మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రాలకు సంబంధించిన వారు ధనస్సు రాశి కిందకు వస్తారు. మరి ఈ రాశి వారు తమ జీవితంలో ఎన్నో రహస్యాలను ఈరోజు మన వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేసి ఆల్ అనే బటన్ను అప్డేట్ చేసుకోండి. ఇక మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళదాం. వీడియోలోకి వెళితే గనుక మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు ధనస్సు రాశికి చెందుతారు. రాశి చక్రంలో ధనస్సు రాశి తొమ్మిదవది. ఈ రాశికి అధిపతి గురువు. ధనస్సు రాశిలో జన్మించిన వారు చాలా తెలివైన వారిగా ఉంటారు. వీరి మనసు చాలా నిర్మలంగా ఉండి నిష్కల్మషమైన మనసుతో కల్లా కపటం లేకుండా మాట్లాడుతూ మిత్రులకు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటారు. ధనస్సు రాశి వారు ఎవరికైనా ప్రతిఫలం ఆశించకుండా సాయం చేయాలని భావిస్తారు. అంతేకాదండి, ప్రతి విషయాన్ని కూడా ఈ రాశివారు స్వయంగా తెలుసుకొని తమకు తోచిన విధంగా చేస్తూ ఉంటారు. ఎవరైనా సలహాలు ఇస్తే ఆ సలహాలు అస్సలు పాటించరు. ఏ విషయాన్నైనా తమకు తాముగా లోతుగా పరిశీలించి ఎవరి సలహాలు పాటించకుండా ఆ విషయంపై ఒక సొంత అభిప్రాయానికి, నిర్ణయానికి వస్తారు. ధనస్సు రాశి వారికి ఆత్మగౌరవం, స్వయం ప్రతిపత్తి అధికంగా ఉంటాయి. తమ విషయాలను ఇతరులకు అవసరమైనంత మేరకే తెలియజేస్తారు. తమ విషయాలలో ఇతరుల జోక్యాన్ని అస్సలు అంగీకరించరు. ముఖ్యంగా ఆధునిక విద్య, ప్రత్యేకమైన విద్యల పట్ల ఆసక్తి ఉంటుంది. వినూత్నమైన వ్యాపారాలు చేయాలి అనుకుంటారు. మేధస్సుతో ఉన్నత స్థానాలను సాధించుకుంటారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు. ధనస్సు రాశి వారికి దైవభక్తి, మంత్రోపాసన మొదలైన విషయాలలో ఆసక్తి ఉంటుంది. అంతరాత్మ సాక్షికి విరోధంగా ఏమీ చేయరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. న్యాయం, ధర్మం, సహధర్మం ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటారు. అవగాహన ఉండి కూడా సాయం చేయలేదన్న నింద భరించాల్సి వస్తుంది. ధనస్సు రాశి వారికి ఉన్నత స్థితిలో ఉండి కూడా అయిన వాళ్లకు ఏమీ చేయలేకపోయామనే భావన ఎక్కువగా కలుగుతుంది. అయితే ఈ ధనస్సు రాశి వారికి సొంత వర్గం వారితోనే బద్ద వైరం ఏర్పడుతుంది.
జీవితంలో ధన సంపాదన కంటే మించినవి చాలా ఉన్నాయి అనే వీరి యొక్క భావన ఏదైతే ఉందో జీవితంలో అదే వీరి చేతకానితనంగా భావించబడుతుంది. ఏ రంగంలో అయినా ఎవరికైనా ఆదర్శంగా ఉండాలని వీళ్ళు భావిస్తారు. ధనస్సు రాశితో మంచిగా వ్యవహరించి పనులు సాధించుకున్నవారు తరువాత వీరిని విమర్శిస్తారు. ఇది మాత్రం వీరి జీవితంలో సహించలేని విషయంగా మారుతుంది. దాన ధర్మాలు బాగా చేస్తారు. గొప్ప సాయాలు అందుకుంటారు. ధనం కోసం తాపత్రయపడకుండా వృత్తిలో గౌరవం, పేరు ప్రతిష్టలకు మాత్రమే అధిక ప్రాధాన్యత ఇస్తారు. ధనుసు రాశి వారు ధనం కోసం ప్రాధేయపడరు. ధనమే వీరి చుట్టూ తిరగాలనుకుంటారు. అయితే ఆడ మగ అన్న తేడా లేకుండా అందర్నీ సమానంగా చూస్తారు. జ్యేష్ఠ సంతానం అంటే వీరికి ప్రత్యేకమైన అభిమానం ఉంటుంది. ఇతరులకు మంచి సలహాలను నిజాయితీగా చెప్తారు. అయితే ఆ సలహాలను పాటించాలని ఒత్తిడి చేయకుండా వారి యొక్క విచక్షణ జ్ఞానానికే వదిలేస్తారు. ఇక ధనస్సు రాశి వారు ఏ విషయంలోనూ అతిగా కలగజేసుకోరు. వీరి మాటను ధిక్కరించిన వారిని వీరు జీవితకాలం శత్రువులుగానే చూస్తారు. ఆత్మీయ బంధువర్గం, కుటుంబ సభ్యుల వల్ల కుటుంబ పరువు ప్రతిష్టలు దెబ్బతింటాయి. సొంత వాళ్లే స్థాయిని మరచిపోయి కలహించుకుని నోరు పారేసుకోవడం ఈ ధనస్సు రాశి వారిని ఇబ్బందికి గురిచేస్తుంది. ధనస్సు రాశి వారి సిద్ధాంతాల కారణంగా తమ వారు కొంతకాలం దూరం అవుతారు. నైతిక బాధ్యతలను చక్కగా నెరవేరుస్తారు. సహోదర సహోదరి వర్గానికి చేసే సాయం విపరీతాలకు దారితీస్తుంది. ఎవరు ఏమనుకున్నా కూడా ధనస్సు రాశి వారు మారకుండా వారి యొక్క సిద్ధాంతాల కోసమే జీవిస్తారు. అధికార పదవులకు ఎంపికవుతారు. సమాజంలో ఎంతో మందికి జీవనోపాధి కల్పిస్తారు. స్వభావరీత్యా ధనస్సు రాశి ద్విస్వభావ రాశి. ఏదైనా ఒక విషయంపై ఒకసారి వేగంగానూ మరొకసారి చాలా నిదానంగానూ స్పందిస్తారు. ఒకసారి అత్యంత వేగంతో మరోసారి నిదానంగా నిర్ణయాలు తీసుకునే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంతేకాదండి, వీరి యొక్క ఆలోచనలు ఎంతో వేగంగా ఉంటాయి. అంటే చాలా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. అయితే ధనస్సు రాశి వారు మాత్రం ఏది ఏమైనా కానీ తమకు నచ్చిన పని మాత్రమే చేస్తారు. అంతేకాదు, ఎవరైనా ఏదైనా పని చేయమని బలవంతం చేసినా ఆ పని అస్సలు చేయరు. అంటే వాళ్ళు ఇష్టపడితే మాత్రమే ఆ పనిని చేస్తారు. ఇక ధనుసు రాశి వారి యొక్క కల్మషం లేని మనసును చూసి ఎంతో మంది స్నేహితులు వీరిని ఇష్టపడడం జరుగుతుంది. వీరు సులభంగా ఇతరులతో స్నేహం చేస్తారు. తమ మనసులోనిది యథాతథంగా ఎదుటి వాళ్లకి చెప్పడం వల్ల ఒక్కొక్కసారి అపార్థాలకు కూడా దారితీస్తుంది. అంతేకాదండి, వీరి యొక్క మాటలు బాణాలులాగా ఎదుటివారి మనసుకు గుచ్చుకుంటాయి. అయినా కూడా వీరి మనసు చాలా సున్నితంగా ఉంటుంది. ఎదుటివారు వీరి మాటల్లో నిజం ఉందని నిదానంగా గ్రహించి పశ్చాత్తాపడతారు. ఇక ఈ ధనస్సు రాశి వారు మూలా నక్షత్రంలో జన్మించిన వారు స్థిరచిత్తం కలిగి ఉంటారని చెప్పొచ్చు. వీరిలో గర్వం, డాంబికం ఎక్కువగా ఉంటుంది. అయితే మూలా నక్షత్ర జాతకులు అధికంగా ఖర్చు చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇక పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన వారు ఖచ్చితంగా ఎక్కువగా మాట్లాడుతూ ఊహాలోకంలో విహరిస్తూ ఉంటారు. ఎక్కువగా ఇతరులకు ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారు. ఇక పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన వారికి వివాహం ఆలస్యంగా జరిగే అవకాశం ఉంటుంది. ఇక ఉత్తరాషాఢ జన్ నక్షత్రంలో జన్మించిన వారి పరిస్థితి చూస్తే గనుక ఈ రాశి వారిని ఎవరైనా సరే చాలా తేలికగా ఇష్టపడతారు. చాలా తేలికగా స్నేహం చేస్తారు. ఎక్కువగా దాన ధర్మాలు చేస్తారు. వీరికి ఎక్కువగా స్నేహితులు ఉంటారు. మంచి పని చేయాలనే ఆలోచన వీళ్ళల్లో నిరంతరం ఉంటుంది. ఈ ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టినవారు ప్రజ్ఞావంతులు, శాంత స్వభావం కలిగిన వారు, ధనవంతులుగాను ఉంటారు. వీరి జీవితం సాధారణ జీవితంతో మొదలవుతుంది. ఆ తర్వాత క్రమంగా మంచి స్థితికి చేరుకుంటారు. అయితే వీరు మితభాషి అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ ధనస్సు రాశి వారి జీవితంలో ఖచ్చితంగా కలిసి వచ్చేటటువంటి రంగులు పసుపు, బూడిద, గోధుమ. ఈ రంగు దుస్తులను ధరించిన రోజున తప్పకుండా విజయం వీరిదే అవుతుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్యలు మూడు, ఐదు, ఆరు మరియు ఎనిమిది. ఆదివారం, గురువారం కలిసొచ్చే రోజులు. ఈ రోజులలో తలపెట్టే పనులు నిర్విఘ్నంగా సాగుతాయి. శనివారం నాడు ఈ ఐదు వస్తువులను దానం చేస్తే గనుక వీరికి ఖచ్చితంగా శుభ పరిణామాలు కలుగుతాయి. నల్ల నువ్వులు, నల్ల వస్త్రం, ఇక ఉడకబెట్టిన శనగలు, ఆవాల నూనె లేదా నువ్వుల నూనె, ఇనుమును దేవాలయాలు, మతపరమైన ప్రదేశాలలో ఆలయ పురోహితుడికి దానం చేయాలి. మహర్షి వాల్మీకి రాసిన రామాయణం లేదా రామచరిత మానస్ను ప్రతిరోజు గాని లేదంటే పవిత్రమైన రోజులలో చదువుకోండి. ఖచ్చితంగా మీకు శుభ పరిణామాలు కలుగుతాయి. ఆదిత్య హృదయ స్తోత్రం, ఇతర సూర్య స్తోత్రాలను ఆదివారాలు, సప్తమి రోజులు లేదంటే శుభదినాలలో చదువుకోండి. మీరు చేపట్టే పని విజయవంతమవుతుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.